రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగళ్లపల్లి గిరిజన గురుకుల స్కూల్ విద్యార్థినులు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. పీఈటీ జ్యోత్స్న తమను వేధిస్తున్నారంటూ సిరిసిల్ల సిద్దిపేట ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. ప్రేయర్ టైంకు ఆలస్యమైతే బాత్రూంల వద్దకు వచ్చి మరీ తమను కొట్టిందంటూ విద్యార్థినులు ఆరోపించారు. బాత్రూంలు తక్కువగా ఉండడం వల్ల లేట్గా వెళ్తే తమను కొడుతున్నారన్నారు. తమను వేధిస్తున్న పీఈటీ జ్యోత్స్నను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. సమాచారం తెలుసుకున్న డీఓ అక్కడికి చేరుకుని విద్యార్థినులతో మాట్లాడారు. అనంతరం జ్యోత్స్నను విధుల నుంచి తొలగిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
8 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ నుంచి
లేదు బేటా, టైం పాస్కి ఎవరు చేయరు.
టైం పాస్ అంటే ఏంది సార్?
నేను
మాలాంటి చెల్లెలు వెనకాల బాగా మంది ఉన్నారు సార్.
ఒక్క నిమిషం బేటా, ఎవరు టైం పాస్కి చేయరు. నేనేం అనుకోను, మీరు అట్లా అనుకోవద్దు. నేను హాస్టల్లో చదువుకొని వచ్చిన క్యాండిడేట్ కాబట్టి ఎంత ఎక్కువ అయితేనే ఇటు దాకా వస్తారు. వస్తే నాకు తెలుసు, మీరేం టెన్షన్ తీసుకోవద్దు. మిమ్మల్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకోరు.
మేడం రావాలి, మేడం ఇక్కడ రావాలి. మా ముంగట మేము వెళ్తా అని చెప్పాలి సార్. దెబ్బ కూడా కొట్టలేదంటే అప్పుడే వెళ్ళిపోతాం సార్. ఒక్క దెబ్బ కూడా మేమే ఉన్నాం.
నేను చాలా పేషెన్స్గా సిస్టమేటిక్గా మాట్లాడతాను. ఎవరికి అన్యాయం చేయకూడదు. ఏ ప్రాబ్లం ఉంది మాకు కూడా తెలియదు. నేను మొన్న వచ్చినప్పుడు చెప్పినా అక్కడ ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేస్తాను.
రెగ్యులర్గా చెప్పడం లేదా?
రెగ్యులర్గా ఏం చెప్పలేదు సార్. ఇంతకుముందు మేము వచ్చిన స్టార్టింగ్ సార్, మేము వచ్చి 1 మంత్ అవుతుంది. స్టార్టింగ్ చెప్తే మేము చెప్తాను
పాత మేడంకి తెలుసు సార్, మేడంకి తెలియదు.
ఇప్పుడు మేము కూడా వచ్చింది కొత్తగా, మేము కూడా మెల్లగా చెప్తాము. మాకు కూడా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు, మేము చెప్తామని చెప్తాం సార్.
మేడం ఫోటో కాడ.
మెల్లగా చెప్తాం సార్. మేడం కూడా 1 మంత్ అవుతుంది.
ఏంటంటే రెగ్యులర్ పీఈటా, out sourcing, part టైమేనా?
Part time sir, రెగ్యులర్ కూడా మనకు వచ్చిండ్రు. ఆమె కూడా ఇంకొక పేజ్ రెగ్యులర్ అలాట్మెంట్ లో ఉన్నారు. ఆమె కూడా వెళ్ళిపోయేట.
ఆమె సస్పెండ్ అయినా కూడా సార్ సార్
రోజు కొడతారు మమ్మల్ని, రోజు ప్రతిరోజు.
ఎక్కడ పడితే అక్కడనే కొట్టుడు పద్ధతి కూడా కాదు సార్.
ఆమె సస్పెండ్ అయినా కూడా ఎక్కడ వేరే కాలేజెస్ లో ఆమెకి జాబ్స్ ఎక్కడ ఉండదు సార్. ఆమె అసలు టీచర్ గానే చేయదు.
మరి ఇవన్నీ ఉన్నాయి సార్ ఇంకా.
ఆమె ఎక్కడ చేయదు సార్. మా లాగా 100 మంది ఆడపిల్లల లైఫ్ ఉంది సార్. మేము టోటల్ స్ట్రెంత్ 510
ఇంకా మా స్కూల్లో ఉన్నారు సార్, కానీ మాతో నిన్న మార్నింగ్
సార్. మా టోటల్ స్ట్రెంత్ సార్ 580. దాంట్లో.
పద్ధతి కాదు. ఇంకా ఇవన్నీ ఉన్నాయి ఇంకా లోపల.
మీ ప్రిన్సిపల్.